జై శ్రీమన్నారాయణ.
రామా, ఈ రెండు వరాల కారణంగా మీ నాన్నగారు దుఃఖిస్తున్నారు, నీ వైపు చూడలేకపోతున్నారు. ఓ రామా, మీ తండ్రి గారిని అసత్య దోషము నుండి తప్పించాలి అనంటే నువ్వు వెంటనే అడవికి వెళ్ళాలి. ఈ రకంగా కైకమ్మ ఆ రెండు వరాల గురించి రాముడితో చెప్పగానే సముద్ర ఇవ గాంభీర్యే, సముద్రములాంటి గాంభీర్యము కలిగినటువంటి సకల కళ్యాణ గుణాభిరాముడు మన రామచంద్రుడు ఏ మాత్రము కూడా చలించలేదు, శోకించలేదు. నచైవ రామః ప్రవివేశ శోకం, ఏమాత్రము కూడా శోకించలేదు, బాధపడలేదు. కానీ ఈ మాటలు కైకమ్మ చెబుతూ ఉంటే దశరథుడు మాత్రము ఎక్కెక్కి ఎక్కెక్కి ఏడుస్తూ ఉన్నాడు. మరణముతో సమానమైనటువంటి కైకమ్మ మాటలు విని కూడా మన రాముడు ఏమాత్రము చలించకుండా, బాధపడకుండా మళ్ళీ కైకమ్మతో ఇలా అంటూ ఉన్నాడమ్మా, ఏవం అస్తు, నువ్వన్నట్టే జరుగుతుంది. నేను జటాజినధరో రాజ్ఞ ప్రతిజ్ఞామనుపాలయన్, రాజు చేసినటువంటి, మా తండ్రి గారు చేసినటువంటి ప్రతిజ్ఞను పరిపాలిస్తా, జడలు ధరిస్తా, దండకారణ్యానికి వెడతా. అమ్మా, ఆ విషయములో నాకేమీ బాధ లేదు. కానీ కిమర్థం మాం మహీపతి నాభినందతి, నాన్నగారు ఎందుకు మాట్లాడటం లేదు నాతో? ఈ విషయంలో బాధ ఉందమ్మా. 14 ఏండ్ల దండకారణ్యము వల్ల కాదు నాకు బాధ. ఎప్పుడూ ప్రియంగా నన్ను లాలిస్తూ మాట్లాడేటటువంటి మా తండ్రి గారు నాతో మాట్లాడకపోవటం వల్ల బాధ కలుగుతుంది. అమ్మా కైకమ్మ, నువ్వు ఏ మాత్రము కోపం తెచ్చుకోకు, సంతోషంగా ఉండు. నీ ఎదురుగా నిలబడి చెప్తున్నా, నేను నారబట్టలు కట్టుకుంటా, అడవికి వెళ్తా. అమ్మా, నాకు మా తండ్రి గారంటే ప్రేమ, గౌరవం, విశ్వాసం. నేను మా తండ్రి గారి మాట ఎట్లా కాదంటానమ్మా? భరతుడి పట్టాభిషేకము గురించి నాన్నగారే నాతో ఎందుకు చెప్పలేదు? అమ్మా, ఎవ్వరి ప్రేరణ లేకుండానే భరతుడి కోసం సీతాం రాజ్యంచ ప్రాణాన్ ఇష్టాన్ ధనాని చ, రాజ్యము, ప్రాణాలు, నా ధనము అన్నీ సంతోషంగా ఇవ్వగలనమ్మా. నాకు భరతుడంటే అంత ప్రేమ.
ఇక ఇప్పుడు నువ్వు చెప్తున్నావు, తండ్రి గారు చెప్తూ ఉంటే ఈ రాజ్యాన్ని భరతుడికి ఇవ్వనా అమ్మా? తప్పకుండా ఇస్తా, రాజ్యాన్ని ఇస్తా, నేను దండకారణ్యానికి వెడతా అని రాముడు చాలా గంభీరంగా దుఃఖసాగరములో ఉన్నటువంటి దశరథుడు తనతో మాట్లాడటం లేదే అనేటటువంటి బాధని చూపిస్తున్నాడే కానీ అడవికి వెళ్ళటములో తనకేమీ బాధ లేదు, తనకేమీ శోకము లేదు అని వ్యక్తపరుస్తూ గంభీరమైనటువంటి మాటలు కైకమ్మతో మాట్లాడాడు. సీతారామచంద్రులని మనసారా ధ్యానము చేస్తూ పరమదయాలువు పరమశివుడు చెప్పిన పరమ పావన నామాన్ని చెప్పుకుందాం. రామ రామ దశరథ రామ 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 దశరథ రామ హే హే రాజా రామ హే హే రాజా రామ హే హే సీతారామ హే హే సీతారామ.
జై శ్రీమన్నారాయణ. భక్తులకు ప్రత్యేకమైనటువంటి విజ్ఞాపన. మీకు అన్ని విషయాలలో వెంటనే మంచి ఫలితాలు రావాలి అనంటే ప్రతిరోజు ఒక్క నిమిషం వెచ్చించి నారాయణాస్త్రాన్ని చదవండి. ఇక మీకు తిరిగే ఉండదు. నారాయణాస్త్రాన్ని పొందడానికి మీరేం చేయాలంటే నారాయణాస్త్రం అనే వెబ్సైట్కి వెళ్ళి మీ పేరు, మీ ఈమెయిల్ ఇస్తే మీ ఈమెయిల్కి నారాయణాస్త్రం PDF వస్తుంది. అందులో ఒక రామాయణ శ్లోకం, ఒక గీతా శ్లోకం, ఒక విష్ణునామం ఉంటాయి. ఆ మూడింటిని కలిపి నారాయణాస్త్రం అంటాం. ప్రతి ఒక్కరికి వేరువేరు శ్లోకాలను ఇస్తున్నాం. ఆ రకంగా ఎవరి శ్లోకాన్ని వారు ప్రతిరోజు తప్పనిసరిగా చదవటం వలన ప్రతిరోజు ప్రతి 24,000 భక్తులతో ఒకసారి సంపూర్ణ రామాయణ పారాయణ, 33 సార్లు శ్రీమద్భగవద్గీతా పారాయణ, 24 సార్లు శ్రీ విష్ణు సహస్రనామ స్తోత్ర పారాయణ జరుగుతుంది. ప్రతి ఒక్కరికి అంతటి విశేష ఫలితము ప్రతిరోజు లభిస్తుంది. అందుకని మీరు, మీ కుటుంబ సభ్యులు అందరూ ఒక్కొక్కరు ఒక్కొక్క నారాయణాస్త్రాన్ని వెంటనే పొందండి. జై శ్రీమన్నారాయణ. శ్రీమద్భగవద్గీత సారాంశముగా 18వ అధ్యాయములో 65 నుంచి 69 శ్లోకముల ద్వారా శ్రీకృష్ణ భగవానుడు మనందరినీ ఒక 8 పనులు చేయమని చెబుతూ పరమాత్మ ఈ రకంగా అంటూ ఉన్నాడు. ఎవరెవరైతే నేను చెప్పిన ఈ 8 పనులు చేస్తారో వారందరూ నాకు చాలా ఇష్టమైన వారవుతారు. అప్పుడు వారిని నేను సకల పాపముల నుండి, సకల దుఃఖముల నుండి విముక్తులను చేసి
నా అంతటి వారిగా చేసుకుంటా, తరగని ఆనందాన్ని అనుభవింపచేస్తా. నిజమే చెబుతున్నా, ప్రమాణము చేసి చెబుతున్నా అంటూ సాక్షాత్తుగా దేవదేవుడైన శ్రీమన్నారాయణుడైన శ్రీకృష్ణ భగవానుడే మనను ఈ 8 పనులు చేయమని చెబుతూ ఉన్నాడు కనుక, హో శ్రీమన్నారాయణ కరిష్యే వచనం తవ, తప్పకుండా చేస్తా, నువ్వు చెప్పినట్టే చేస్తా అంటూ మనం ప్రతిరోజు దేవదేవుడైన శ్రీమన్నారాయణుడికి ఈ రకంగా మాట ఇద్దాం. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నిన్నే సంతతము ధ్యానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీ భక్తుడిగానే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నా విధులను కర్తవ్యాలను నీ సేవగా నీ తృప్తి కోసమనే సక్రమంగా నిర్వర్తిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీవాడిని అనే మహావిశ్వాసాన్ని సంతతము కలిగి ఉంటూ నా హృదయములో నీకే నమస్కరిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, మామేకం శరణం వ్రజ, నన్నొక్కడిని మాత్రమే శరణు వేడుకో అని నువ్వే అన్నావు కనుక నేను నిన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకుంటా. హో శ్రీమన్నారాయణ, మా శుచః, ఇక దుఃఖించకు అని నువ్వే నాకు భరోసా ఇస్తూ ఉన్నావు కనుక నేను ఇక దుఃఖించనే దుఃఖించను. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వు నా కోసమని చెప్పిన శ్రీమద్భగవద్గీతను ఎప్పుడో ఒక్కసారి కాకుండా ప్రతిరోజు కనీసము ఒక్క శ్లోకాన్నైనా అనుసంధానము చేస్తూ గీతోపదేశాన్ని జ్ఞాపకం చేసుకుంటూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వందరి కోసమని చెప్పిన శ్రీమద్భగవద్గీతను తెలియని భక్తులందరికీ తెలియచేసే నా వంతు ప్రయత్నాన్ని నిరంతరము కొనసాగిస్తూనే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నేను నువ్వు చెప్పినట్టే చేస్తా, నీకు నచ్చినట్టే ప్రవర్తిస్తా, నీకోసమే పని చేస్తూ ఉంటా. కరిష్యే వచనం తవ. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీమన్నారాయణ.